అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ జతై చేరగా ప్రియ, ఎపిసోడ్ నెంబర్ మూడు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. విక్రమ్ రూమ్ నుండి బయటకు వచ్చిన వల్లి తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని తన మెడలో ఉన్న తాళిని బయటకు తీసి దాన్ని చూసుకుంటూ, నువ్వంటే ఇష్టం లేకపోతే ఎందుకు పెళ్లి చేసుకుంటా విక్కీ? నీకోసం ఇక్కడే ఎందుకు వెయిట్ చేస్తా అంటుంది. కానీ నువ్వు నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావు? నీ మాటలు గుర్తొస్తేనే ప్రాణం పోయినట్టుండేది. కానీ మళ్ళీ నువ్వే నాకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నావు అనుకుంటుంటే అప్రయత్నంగానే తన కళ్ళల్లో నుండి నీళ్ళు వచ్చేస్తున్నాయి. బెడ్ పైన కూర్చొని ఆలోచనలో పడిపోయింది వల్లి. విక్రమ్ వల్లి ఎవరి రూమ్లో వాళ్ళు వారి గతాన్ని తలుచుకుంటున్నారు. వల్లి విక్రమ్ వారి వారి వర్షన్స్లో గతాన్ని తలుచుకుంటారు. కానీ ఇక్కడ ఇద్దరి తరఫున స్టోరీ చెప్తాను, కన్ఫ్యూజ్ అవ్వకండి ఫ్రెండ్స్, ఓకేనా? వల్లిని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత శారద గారు వల్లి, శ్వేత ఇంకా విక్రమ్ని ఒకేలా చూసుకునేవారు. కానీ వల్లికి తన వాళ్ళు గుర్తొచ్చినప్పుడల్లా చాలా ఏడ్చేది. ఒకరోజు గార్డెన్లో కూర్చొని ఏడుస్తున్న వల్లి దగ్గరికి శ్వేత విక్రమ్ వస్తారు. ఎందుకు ఏడుస్తున్నావు వల్లి అని అడుగుతాడు విక్రమ్. నాకు మా డాడీ గుర్తొస్తున్నాడు అంటూ ఏడుస్తుంది వల్లి. ఏడవకు వల్లి, నువ్వు ఇలా ఏడిస్తే మీ డాడీ ఎక్కడున్నా బాధపడతాడు. చనిపోయిన ఆయన ఆత్మకి శాంతి ఉండదు వల్లి. నువ్వు ఇలా ఏడ్చి ఆయన్ని బాధ పెడతావా? ఇందుకోసమేనా నిన్ను మీ మామయ్య కాపాడింది అంటూ వల్లిని ఓదారుస్తాడు. శ్వేత వల్లి దగ్గరకు వచ్చి, నాకు కూడా మా డాడీ గుర్తొస్తున్నారు, కానీ నేను ఏడవను, ఎక్కడున్నా మా డాడీ నన్ను చూస్తూనే ఉంటాడు అంటూ వల్లికి చెప్తుంది. వల్లి వాళ్ళ మాటలు విని కాస్త కుదురుకుంటుంది. కళ్ళు తుడుచుకొని శ్వేతాని గట్టిగా హత్తుకొని, ఇంకెప్పుడు నేను ఏడవను, మా డాడీ నన్ను చూసి బాధపడద్దు అనుకుంటుంది. అప్పటి నుండి శ్వేత విక్రమ్ అంటే వల్లికి చాలా ఇష్టం ఏర్పడుతుంది. శారద గారికి తను చదువుకుంటూనే అన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉండేది. వయసుతో పాటే శ్వేత వల్లిల మధ్య స్నేహం కూడా పెరిగింది. శ్వేతతో కలిసి అల్లరి కూడా చేసేది వల్లి. గార్డెన్లో తనకి నచ్చిన చెట్లు పెంచేది. వీళ్లతో పాటు కలిసేవాడు సతీష్. సతీష్ అంటే వల్లికి చాలా అభిమానం. తనని సొంత చెల్లిలానే చూసేవాడు సతీష్. ప్రియ చిన్నప్పటి నుండి అమెరికాలో ఉండేది. సో వల్లిలోనే తన చెల్లిని చూసుకునేవాడు సతీష్. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. విక్రమ్ చదువులో తనదైన పేరు తెచ్చుకుంటాడు. అలా తన పై చదువుల కోసం విక్రమ్ ముంబై వెళ్ళిపోతాడు సతీష్తో కలిసి. శ్వేత వల్లి అక్కడే హైదరాబాద్లో చదువుతూ ఉంటారు. కాలేజ్లో వల్లికి ఫ్యాన్స్ ఎక్కువ. అందులో ఆ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ లాంటివాడు సౌరవ్. సౌరవ్ వల్లి వెనకే తిరుగుతూ ఉండేవాడు. కానీ వల్లి వాడిని అసలు పట్టించుకునేది కాదు. ఇంటర్ చదువుతున్నప్పటి నుండి వాడిని భరిస్తూనే ఉండేది. కానీ ఎప్పుడు వాడి గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పేవారు కాదు శ్వేత వల్లి. కానీ వాడు మాత్రం వల్లిని పిచ్చిగా ప్రేమించేవాడు. వేరే ఎవరైనా వల్లిని చూస్తే వాడి పని పట్టేవాడు. ఎప్పుడో ఒకసారి తన ప్రేమని అర్థం చేసుకుంటుంది అని ఎదురు చూస్తూ ఉండేవాడు. మాట్లాడటానికి ట్రై చేసేవాడు. కానీ శ్వేత వల్లిని ఎప్పుడు ఒంటరిగా వదలలేదు.
విక్రమ్ ముంబైలో ఉన్న రోజు వల్లికి ఫోన్ చేసి మాట్లాడేవాడు. అతని మనసు కొంచెం బాగోకపోయినా వల్లితో మాట్లాడితే సెట్ అయిపోయేది. ఇదంతా చూస్తున్న సతీష్కి అర్థమైంది విక్రమ్కి వల్లి అంటే ఇష్టం కాదు, ప్రేమ అని. కానీ విక్రమ్ తనంతట తానే తెలుసుకోవాలని సైలెంట్గా ఉండేవాడు. ఎప్పుడు వల్లి గురించే మాట్లాడేవాడు విక్రమ్. తన ముంబైలో చదువుకోవటానికి వల్లినే ఇంట్లో మాట్లాడి ఒప్పించింది. అన్ని విషయాల్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది అని అలా ఎప్పుడు తన గురించే మాట్లాడేవాడు విక్రమ్. అలా వారి చదువులు సాగుతుండగా తన చదువు పూర్తి చేసుకుని వస్తాడు విక్రమ్. రాగానే వల్లి శ్వేతాల గురించి అడుగుతాడు శారద గారిని. వాళ్ళు కాలేజ్కి వెళ్ళారా అని చెప్పటంతో కాలేజ్కి వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దామనుకుని సతీష్ని తీసుకుని కాలేజ్కి వెళ్తాడు విక్రమ్. ఆ రోజు శ్వేత ఏదో రికార్డు పని మీద ల్యాబ్లో ఉండవలసి వస్తుంది. శ్వేత కోసం ఎదురు చూస్తూ క్లాస్లోనే కూర్చుంటుంది వల్లి. ఏదో చదువుతూ వల్లి ఒక్కతే క్లాస్లో ఉండటం చూసిన సౌరవ్ వల్లి దగ్గరికి వెళ్ళి మాట్లాడటానికి ట్రై చేస్తూ, ఏంటి వల్లి ఒక్కదానివే కూర్చున్నావు అని అడుగుతాడు. శ్వేత ల్యాబ్లో ఉంది, వెయిట్ చేస్తున్నా అని చెప్తుంది వల్లి ముక్తసరిగా. ఎందుకంత చిరాకు వల్లి నేనంటే? అందరిలా నాతో కూడా మంచిగా ఉండొచ్చు కదా. మనం కొన్ని రోజులు ఫ్రెండ్స్గా ఉందాం, నీకు నేను నచ్చితేనే లవ్ చేయి వల్లి ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. వల్లికి అదంతా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోదామనుకుని లేచి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా సౌరవ్ వల్లి ఎదురుగా నించుని చేయి పట్టుకుంటాడు. ఏంటే ఎన్ని రోజులు తిప్పుకుంటావు ఇంకా? మంచిగా మాట్లాడితే పిచ్చివాడ్లా కనిపిస్తున్నానా అంటూ వల్లి దగ్గరకు వస్తాడు. వల్లికి ఒక పక్క భయంగా ఉన్నా మొహంలో భయం కనిపించనివ్వదు. తన చెయ్యి వదిలించుకోవటానికి ట్రై చేస్తుంది. కానీ సౌరవ్ ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. వదలమంటూ అరుస్తుంది. ఎంతకీ వాడు వదలకపోయేసరికి వాడి చెంప పగలగొడుతుంది. ఈ ఊహించని పరిణామానికి సౌరవ్కి కోపం తారస్థాయికి చేరుకుంటుంది. ఏ చెంప మీదైతే కొట్టావో అదే చెంప మీద ముద్దు పెట్టు, వదిలేస్తా అంటాడు సౌరవ్. వల్లికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. కొట్టడం అయితే కొట్టింది కానీ లోపల చాలా భయం వేస్తుంది. ఏంటి ఆలోచిస్తున్నావు? నువ్వు ముద్దివ్వకపోతే నేనే ముద్దు పెడతా అంటూ సౌరవ్ వల్లి దగ్గరికి వస్తాడు. వల్లికి ఏం చేయాలో తెలియట్లేదు. వాడిని వదిలించుకోవటానికి విఫలయత్నాలు చేస్తుంది. తనకి ఏడుపు తన్నుకొస్తుంది. అలా ఏడుస్తూ కళ్ళు మూసుకుంటుంది. ముద్దు పెట్టడానికి ముందుకొచ్చిన సౌరవ్ చెంప చెల్లు అనిపిస్తాడు. ఇదంతా చూసిన విక్రమ్ ఆ దెబ్బకి వాడికి దిమ్మ తిరిగిపోతుంది. కాసేపు ఏమీ అర్థమవ్వదు. వల్లి చేయి వదిలేస్తాడు. దెబ్బ నుండి తేరుకున్నాక విక్రమ్ని చూసి ఎవర్రా నువ్వు అని అడుగుతాడు. విక్రమ్ వాడి మాటలేమీ పట్టించుకోకుండా వల్లి చేతిని పట్టుకొని చూస్తాడు. వాడు పట్టుకున్న చోటంతా ఎర్రగా కమిలిపోయింది. ఇంకా భయంతో ఏడుస్తూనే ఉంది. కళ్ళు తెరిచి విక్రమ్ని చూసి ఒక్కసారిగా విక్రమ్ని గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తుంది వల్లి. విక్రమ్ కూడా వల్లిని పట్టుకొని ఏడ్వకు, నేనొచ్చేసా కదా అని ధైర్యం చెప్తుంటాడు.
ఇంతలో సౌరవ్ విక్రమ్ కాలర్ పట్టుకుంటాడు వెనక నుండి. అంతే, అప్పటి వరకు వల్లి కోసం కంట్రోల్ చేసుకున్న కోపం అంతా కలిపి వాడిని చీత కొట్టేస్తాడు. మళ్ళీ వల్లి జోలికొస్తావా అంటూ మొహం పగలగొట్టేస్తాడు. విక్రమ్ కోపం చూసి భయపడి వల్లి, సతీష్ విక్రమ్ని ఆపడానికి చాలా కష్టపడతారు. అప్పుడే అక్కడికొచ్చిన శ్వేత, ఏంటి మా క్లాస్ బయట ఎంతమంది నించున్నారు, ఏమైందబ్బా అనుకుంటూ క్లాస్కి వెళ్ళేసరికి వల్లి, సతీష్ విక్రమ్ని ఆపడానికి ఎంత కష్టపడుతున్నారో చూసి లోపలికి వెళ్ళి విక్రమ్ని ఆపే ప్రయత్నం చేస్తుంది. తర్వాత సౌరవ్ వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచి సౌరవ్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. వల్లి జరిగిందంతా చెప్తుంటే, నేను ఒక అరగంట నీ పక్కన లేకపోతే ఇంత జరిగిందా అంటుంది. అన్నయ్య నువ్వెప్పుడొచ్చావురా అని అడుగుతుంది విక్రమ్ని చూసి. వల్లిని వదిలి ఎక్కడో ఉండి ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతాడు విక్రమ్ కోపంగా. తనకి రికార్డు పని మీద అక్కడ ఉండాల్సి వచ్చింది అని చెప్తుంది శ్వేత. అయితే వల్లిని కూడా అక్కడే ఉండమనొచ్చు కదా అంటాడు. అరే ఇలా అవుతుందని ఎవరికి తెలుసురా, నా మీద అరుస్తున్నావు అంటుంది శ్వేత ఏడుపు ముఖం పెట్టి. ఏదో అనబోయి విక్రమ్ చేతిని పట్టుకుని, నువ్వాగు బావా, ఇంకా ఏమీ అనకు, వాళ్ళకు కూడా తెలియదు కదా ఇలా అవుతుందని అని విక్రమ్తో అని, ఇకపైన జాగ్రత్తగా ఉండండి అని వల్లికి శ్వేతకి చెప్తాడు సతీష్. విక్రమ్ శ్వేత దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకుని, సారీ రా, వల్లిని అలా ఏడుస్తూ చూసేసరికి చాలా కోపం వచ్చింది, అందుకే ఏదో అనేశాను అంటూ శ్వేతాన్ని కూల్ చేస్తాడు. అయ్యో పర్లేదన్నయ్య, మాకోసమే కదా నువ్వు చెప్పింది అంటుంది శ్వేత. అది సరే, నువ్వేంటి సడన్గా కాలేజ్లో అని అడుగుతుంది వల్లి. మీకోసమే వచ్చాము, ఇంతలో ఇలా జరిగింది అంటాడు విక్రమ్. సరే పదండి అని అందరూ ఇంటికి వెళ్తారు. ఆ రోజు మొత్తం కబుర్లతోనే గడిచిపోయింది అందరికీ. శ్వేత, వల్లి నిద్రొస్తుందని చెప్పి వెళ్ళి పడుకుంటారు. సతీష్, విక్రమ్ అక్కడే టెర్రస్ పైన కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. సతీష్ విక్రమ్ని అడుగుతాడు, ఎప్పుడు కూల్గా ఉండే నీకు ఎందుకురా కాలేజ్లో అంత కోపం వచ్చింది అని. ఏమోరా, నాకు అదే అర్థం కావట్లేదు. వల్లి ఏడుస్తుంటే నేను చూడలేకపోయాను. తన చెయ్యి ఎంత కందిపోయింది, పాపం చాలాసేపు ఆ బాధ భరించింది అంటూ ఉంటాడు. వల్లి తనని హక్ చేసుకున్నప్పుడు తనకి చాలా కొత్తగా అనిపించింది. కానీ వల్లి ఏడిస్తే మాత్రం ఏడిపించిన వాడిని చంపేయాలి అనే అంత కోపం వచ్చిందిరా అని చెప్తూ ఉంటాడు విక్రమ్. విక్రమ్ మాటలు విని సతీష్ తనలో తానే ఏదో అర్థమైన వాడిలా నవ్వుతున్నాడు. ఏమైంది బావా అలా నవ్వుతున్నావు అంటాడు విక్రమ్. ఏం లేదు బావా, నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అంటాడు సతీష్. ఏంట్రోయ్ విషయం అంటాడు విక్రమ్. బావా అది నీకు వల్లి అంటే ఇష్టం కదా అంటాడు సతీష్. అవును, దాంట్లో అబద్ధం చెప్పటానికి ఏముంది అంటాడు విక్రమ్.
ఇష్టం అంటే ఎలా ఇష్టం బావా? అంటే మీ ఇంట్లో పెరిగిందని ఇష్టమా? నీకు అన్నింట్లో హెల్ప్ చేస్తుంది అని ఇష్టమా అని అడుగుతాడు సతీష్. అలా అంటావేంట్రా, వల్లి నాకు మంచి ఫ్రెండ్, నాకు సంబంధించింది ఏదైనా నేను చెప్పకుండానే అర్థం చేసుకుంటుంది. నాకు నువ్వెంత ఇష్టమో వల్లి కూడా అంతే ఇష్టంరా అంటాడు విక్కీ. సరేరా పద, మనం కూడా వెళ్ళి పడుకుందాం, నిద్రొస్తుంది అని మాట మార్చి అక్కడి నుంచి విక్రమ్ని తీసుకుని కిందికి వెళ్తాడు సతీష్. విక్రమ్ తన రూమ్కి వెళ్తూ వల్లి రూమ్ దగ్గర ఆగి, అరే సతీష్ నువ్వెక్కడే ఉండు, నేను వల్లి చేతికి ఆయింట్మెంట్ రాసి వస్తాను అని లోపలికి వెళ్తాడు. సతీష్ సరే అని అక్కడే నించొని, నువ్వు వల్లిని ప్రేమిస్తున్నావు బావా, నీకు అర్థం అవ్వట్లేదు ఎందుకు అని మనసులో అనుకుంటాడు. విక్రమ్ బయటికి రావటంతో ఇద్దరు వెళ్ళి పడుకుంటారు. ఆ తర్వాత కట్ చేస్తే ప్రజెంట్కి వద్దాం. ఇంతలో శారద గారు పిలుపుతో ఇద్దరు కళ్ళు తెరిచి హాల్లోకి వస్తారు. అత్తయ్య ఏమైంది అంటూ కంగారుగా అడుగుతుంది వల్లి. బంగారం లాంటి అమ్మాయి నా ఇంటి కోడలవుతుంటే నాకేమవుతుంది తల్లి అంటుంది వల్లిని చూస్తూ. ఎందుకు పిలిచావమ్మా అంటూ కిందికొస్తాడు విక్రమ్. విక్రమ్తో పాటే కిందికొస్తుంది శ్వేత. ఏం లేదురా, మీరిద్దరూ పెళ్లి కొప్పుకున్నారు కనుక మీ నాన్నగారు సిద్ధాంతి గారిని తీసుకుని రావటానికి వెళ్ళారు, వాళ్ళు వస్తున్నారంట, అందరం ఇక్కడే ఉంటే బాగుంటుంది కదా అని పిలిచాను, అందుకే ఈరోజు ఆఫీస్కి వద్దు అని చెప్పాను అంటుంది శారద. అయితే వెంటనే పెళ్లి చేసేస్తారా పెద్దమ్మా అంటూ అడుగుతుంది శ్వేత. లేదమ్మా, ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేస్తాము అంతే, నీ పెళ్లి కాకుండా వాడి పెళ్ళి ఎలా చేస్తామే అంటూ నవ్వుతుంది శారద. పెద్దమ్మా ఇప్పటికైతే అన్నయ్య పెళ్లి గురించి ఆలోచించు, నేను మెల్లిగా చేసుకుంటానులే అంటుంది శ్వేత. తర్వాత చేసుకోవటం ఏంటే, కొంపదీసి ఎవరినైనా సెట్ చేసుకున్నావా ఏంటి అంటాడు విక్రమ్. అబ్బా ఊరుకోరా అన్నయ్య, నీకన్నీ అనుమానాలే అంటుంది శ్వేత. వాళ్ళలా మాట్లాడుతూ ఉండగానే రఘురామ్ గారు సిద్ధాంతి గారిని తీసుకొని వస్తారు. అందరూ సిద్ధాంతి గారి ఆశీర్వాదం తీసుకుని పక్కన నించుంటారు. బావున్నారా శారదమ్మ గారు అంటారు సిద్ధాంతి గారు కూర్చుంటూ. బావున్నాను సిద్ధాంతి గారు, అంతా కుశలమేనా అని అడుగుతారు శారద గారు. కుశలమే శారదమ్మ గారు అంటారు సిద్ధాంతి గారు. మజ్జిగ తీసుకోండి సిద్ధాంతి గారు అంటూ మజ్జిగిస్తుంది వల్లి. సిద్ధాంతి గారు నవ్వుతూ మజ్జిగ తీసుకుని తాగేసి, సుఖీభవ తల్లి, ఏ ఇంట్లో దీపం పెడతావో కానీ ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది అంటారు. అందుకే సిద్ధాంతి గారు ఆ సంతోషాన్ని ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఉంచేసుకుందాం అనుకుంటున్నాం అంటారు రఘురామ్ గారు. అంటే విక్రమ్కి మీరు వధువుగా అనుకుంది వల్లీనా అంటారు సిద్ధాంతి గారు. అవును అంటారు శారద గారు. సంతోషమమ్మా, మంచి నిర్ణయం తీసుకున్నారు, వారి జాతకాలు చూసి మంచి ముహూర్తం పెట్టండి అంటూ జాతకాలు ఇస్తుంది శారద. సిద్ధాంతి గారు ఇరువురి జాతకాలు చూసి, జాతకాలు చాలా బాగున్నాయి రఘురామ్, కానీ వీరి జాతకరీత్యా వీరికి ఇప్పటికే పెళ్లి జరగాలి, అలా అవలేదు కనుక ఇంకో మూడు నెలల్లో మంచి ముహూర్తం ఉంది అని చెప్తారు. సిద్ధాంతి గారు అలా చెప్పగానే విక్రమ్ వల్లి ఒక్కసారిగా ఒకరి ముఖాలొకరు కంగారుగా చూసుకుంటారు.
మరి ఎంగేజ్మెంట్ ఎప్పుడు పెట్టుకోమంటారు అని అడుగుతాడు రఘురామ్ గారు. మళ్ళీ పంచాంగం చూసి ఇంకో పది రోజుల్లో జరిపించండి అంటారు సిద్ధాంతి గారు. అలాగేనండి అంటూ శారదని చూసి నవ్వుతారు రఘురామ్. సరే మరి నేను వెళ్ళొస్తాను అంటారు సిద్ధాంతి గారు. నేను కూడా వస్తాను పదండి అంటూ రఘురామ్, మీరుండండి డాడ్, నేను వల్లి వెళ్ళి సిద్ధాంతి గారిని దింపేసి వస్తామంటాడు విక్రమ్. రఘురామ్ సరే అనటంతో వల్లి విక్రమ్ సిద్ధాంతి గారితో బయలుదేరుతారు. కారు డ్రైవ్ చేస్తున్న విక్రమ్తో, ఒకసారి పెళ్లి చేసుకున్నాక మళ్ళీ పెళ్ళేంటి విక్రమ్ అంటారు సిద్ధాంతి గారు. మేం పెళ్లి చేసుకున్న విషయం మీకు మాకు తప్ప ఎవ్వరికీ తెలియదు. ఆ విషయం చెప్పి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం కంటే వారి చేతుల మీదుగా మళ్ళీ పెళ్లి చేసుకోవటమే మంచిది కదా సిద్ధాంతి గారు అంటాడు విక్రమ్. సరే విక్రమ్, మీ ఇష్టం అంటారు సిద్ధాంతి గారు కారు దిగుతూ. విక్రమ్ వల్లి కూడా దిగి సిద్ధాంతి గారి పాదాలకి నమస్కరిస్తారు. విక్రమ్కి కాల్ రావటంతో పక్కకు వెళ్తాడు. వల్లి, ఏంటమ్మా అంత ముభావంగా ఉన్నావు అంటారు సిద్ధాంతి గారు. ఇంట్లో అందరినీ మేము మోసం చేస్తున్నాం కదా సిద్ధాంతి గారు, మాకు ముందే పెళ్ళయింది, నా మెడలో తాళి ఉండగా మళ్ళీ ఎలా కట్టించుకోవాలి సిద్ధాంతి గారు అని అడుగుతుంది వల్లి. అన్నింటికీ సమయమే సమాధానం చెప్తుంది వల్లి, నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్పి వెళ్తారు సిద్ధాంతి గారు. ఫోన్ మాట్లాడేసి వల్లిని తీసుకుని బయలుదేరుతాడు విక్రమ్. కారు వాళ్ళ ఫామ్ హౌస్ వైపు పోనిస్తాడు. ఏంటి విక్రమ్ ఇప్పుడు అక్కడికి ఎందుకు అంటుంది వల్లి. ఊరికే కొంచెం పనుంది అని చెప్తాడు విక్రమ్. ఇద్దరు ఫామ్ హౌస్కి వెళ్ళారు. వాచ్మెన్ వాళ్ళకి ఇంటి కీసిచ్చి వెళ్ళిపోతాడు. ఇంట్లోకి వెళ్ళాక వల్లి విక్రమ్తో, ఇక్కడేం పని, వాచ్మెన్ ఎందుకు వెళ్ళిపోయాడు అంటుంది అయోమయంగా. విక్రమ్ వల్లిని తన మీదికి లాక్కొని నడుం చుట్టూ చేతులు వేసి, ఎందుకంత కంగారు, నీకు తోడుగా నేనున్నాను కదా అంటాడు తన కళ్ళలోకి చూస్తూ. విక్రమ్ని అంత దగ్గరగా చూస్తే వల్లికి నోటి మాట రావట్లేదు. అలాగే విక్రమ్ని చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి తేరుకొని విక్రమ్ నుండి దూరంగా జరిగే ప్రయత్నం చేస్తుంది. విక్రమ్ వల్లిని వదలకుండా అలాగే పట్టుకుని ఇంకా దగ్గరకు లాక్కుని, ఏంటే నేనెంత దగ్గర అవుదామని చూస్తుంటే ఇంకా దూరంగా వెళ్ళటానికి చూస్తున్నావు అంటాడు విక్రమ్. వల్లి మౌనంగా ఉండటం చూసి, ఇంకా కోపం పోలేదా శ్రీ అని అడుగుతాడు. విక్రమ్ నుండి దూరం జరుగుతూ, నీ మీద కోపం చూపించటానికి నేనెవరిని విక్రమ్, మరి పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు అంటాడు విక్రమ్. కొత్తగా ఇప్పుడు ఒప్పుకోవటం ఏంటి, నేనంటే ఇష్టమున్నా లేకపోయినా మనకి పెళ్ళైపోయింది, ఇంకా నా ఇష్టంతో పనేంటి నీకు అంటుంది వల్లి. అదేంటి వల్లి అలా మాట్లాడతావు, నేను వెళ్ళిపోవటం తప్పే, కానీ అలా వెళ్ళటానికి కూడా కారణాలున్నాయి వల్లి అంటాడు విక్రమ్ వల్లి భుజంపై చేయి వేస్తూ. దూరంగా ఉండు విక్రమ్ అని తన భుజంపై ఉన్న విక్రమ్ చేయి తీసేసి, వినే వాళ్ళుంటే ఎన్నైనా చెప్తావు అంటుంది వల్లి.
ఇంకా ఈ పెళ్ళంటావా, తల్లిదండ్రులు లేని నన్ను సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు మేడం సార్. ఎప్పుడూ నన్ను ఏమీ అడగని వారు నోరు తెరిచి అడిగారు మిమ్మల్ని పెళ్లి చేసుకోమని, అందుకే ఒప్పుకున్నాను. నలుగురిలో ఉన్నప్పుడే మన మధ్య భార్యాభర్తల బంధం ఉంటుంది, కానీ నాలుగు గోడల మధ్య కాదు అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది వల్లి. వల్లి వెళ్ళిన వైపు చూస్తూ అక్కడే సోఫాలో కూర్చుంటాడు విక్రమ్, వారి ప్రేమని తలుచుకుంటూ. ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్ళిన వల్లికి సౌరవ్ గురించి చాలా భయంగా ఉంటుంది. అలా వెళ్ళిన వల్లికి సౌరవ్ కనపడకపోయేసరికి ఊపిరి పీల్చుకుంది. తర్వాత సౌరవ్ వల్లిని మళ్ళీ ఇబ్బంది పెట్టలేదు. కాలేజ్కి వెళ్ళటం రావటం, విక్రమ్ సతీష్తో కలిసి టైం స్పెండ్ చేయటం, షాపింగ్ అని మూవీస్ అని నలుగురు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ విక్రమ్కి వల్లి ఇంకా దగ్గరవుతుంది. వల్లికి శ్వేతకి ఎగ్జామ్స్ ఉండటం వల్ల ఇంట్లోనే ఉండి చదువుకుంటున్నారు. ఒకరోజు రఘురామ్ గారి ఫ్రెండ్ ఒకరు రఘురామ్ గారి ఇంటికి వచ్చి వల్లిని చూసి, రఘు, ఈ అమ్మాయి కుందనపు బొమ్మలాగా ఉందిరా, నువ్వు ఒప్పుకుంటే నా కొడుక్కి చేసుకుంటాంరా అంటాడు. ఆయన మాటలకి రఘురామ్ గారు నవ్వి, చాలా సంతోషంరా, నువ్వు అడిగింది బాగానే ఉంది వీరేంద్ర, కానీ అమ్మాయి చదువుకుంటుంది కదా, అప్పుడే పెళ్ళంటే అని ఆగిపోతారు. అమ్మాయి చదువుకుంటానంటే మేమే చదివిస్తాంరా అంటాడు అతను. మీరు చెప్పేది బాగానే ఉంది, అమ్మాయి ఇష్టమేంటో కూడా తెలుసుకోవాలి కదా అంటారు శారదా గారు. సరే అమ్మా, అమ్మాయిని అడిగాకే మీ నిర్ణయం చెప్పండి అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఈ విషయం వింటున్న విక్రమ్కెందుకో అతని మాటలకి చెప్పలేని బాధగా ఉంటుంది. అక్కడి నుండి సతీష్ రూమ్కి వెళ్తాడు. విక్రమ్ మాటలు విన్న సతీష్, బావా, వల్లి పెళ్లి చేసుకుంటే అసలు నీకు ప్రాబ్లం ఏంట్రా అని అడుగుతాడు. తను నా నుండి దూరంగా వెళ్తుందనే ఊహని కూడా నేను తట్టుకోలేకపోతున్నానురా అంటాడు విక్రమ్. అంటే తను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా, లేదా ఇప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా అని అడుగుతాడు. ఏమోరా, కానీ వల్లి ఎప్పుడు నా పక్కనే ఉంటే బాగుంటుందనిపిస్తుంది అంటాడు విక్రమ్. నువ్వు వల్లిని ప్రేమిస్తున్నావురా విక్రమ్ అని అడుగుతాడు సతీష్. అవునరా, నాకు ఆ విషయం ఇందాకే తెలిసింది అంటాడు విక్కీ. ఎవడో వల్లి చేయి పట్టుకుంటే నేను తట్టుకోలేకపోయాను, అలాంటిది వల్లి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటుందంటే నా ప్రాణం పోతున్నట్టుందిరా అంటాడు విక్రమ్. రేయ్ బావా అంటాడు సతీష్ విక్రమ్ని హక్ చేసుకుంటూ. నీకు లేట్గా తెలిసిందిరా నువ్వు వల్లిని ప్రేమిస్తున్నావని, నాకు మన ముంబైలో ఉన్నప్పుడే తెలిసింది, కానీ నువ్వు ప్రేమిస్తున్న విషయం నువ్వే తెలుసుకోవాలని చెప్పలేదు అంటాడు సతీష్. కానీ వల్లి ఈ పెళ్లి కొప్పుకుంటే ఎలారా అంటాడు విక్రమ్. అత్తయ్య వాళ్ళు వల్లిని ఈ పెళ్లి గురించి అడగకముందే నువ్వు నీ ప్రేమ గురించి వల్లికి చెప్పు బావా అంటాడు సతీష్. సరేరా అని చెప్పి అక్కడి నుండి ఇంటికి వస్తూ రఘురాం శారద గారి మాటలు విని డోర్ దగ్గరే ఆగిపోతాడు. రఘురాం, ఏం ఆలోచిస్తున్నావు శారద, ప్రకాష్ వాళ్ళ సంబంధం నీకు ఇష్టమేనా అని అడుగుతాడు. అదే ఆలోచిస్తున్నానండి, మంచి సంబంధమే, కానీ ఆడపిల్ల పెళ్ళి కదా, తొందరపడద్దు, అందుకే ముందు వల్లి మనసు తెలుసుకుందాం అంటుంది శారద.
నేను అదే అనుకున్నాను, కానీ ఇప్పుడేవో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎగ్జామ్స్ అయ్యాక తన అభిప్రాయం తెలుసుకుందాం అంటాడు రఘురాం. అలాగేనండి, ఎగ్జామ్స్ అయ్యాకే అడుగుదాము. వీరి మాటలు విన్న విక్రమ్కి మనసు కాస్త కుదుట పడింది. ఎగ్జామ్స్ అయ్యే వరకు నేను కూడా వల్లికి నా ప్రేమ విషయం చెప్పను అనుకుని లోపలికి వెళ్తాడు. వల్లి శ్వేత ఇద్దరు చదువుకుంటూ ఉంటారు. విక్రమ్ మాత్రం వల్లిని చూస్తూ ఉంటాడు. విక్రమ్ని గమనించిన వల్లి ఏమైనా కావాలా అని అడుగుతుంది. లేదు అన్నట్టు సైగ చేస్తాడు విక్రమ్. ఒకరోజు రాత్రి విక్రమ్ తన రూమ్లో బాల్కనీలో నించుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య ఏం చేస్తున్నావు అంటూ లోపలికి వెళ్తుంది శ్వేత. విక్రమ్ అసలు వినిపించుకోడు. విక్రమ్ని తట్టి, ఏంట్రా అన్నయ్య ఇలా ఆలోచిస్తూ నించుంటే వల్లి ఎప్పటికీ నా వదినవుతుంది అంటుంది శ్వేత. విక్రమ్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావే రాక్షసి అంటాడు. కోయ్ కోయ్ నాకన్నీ తెలుసులేరా, అది ఎటు వెళ్తే అటే చూస్తున్నావు, అది నేను చూడగానే తల తిప్పేస్తున్నావు. చదువు విషయంలో ఏమో కానీ ఇలాంటి వాటిలో నేను చాలా ఫాస్ట్రా అంటుంది. ఎహే ఏం మాట్లాడుతున్నావు, నేను వల్లికి సైట్ కొట్టడం ఏంటి, ఎవరైనా వింటే నిజం అనుకుంటారు అని తప్పించుకొని లోపలికి వెళ్తూ ఉంటాడు. పోనీలే, అలాంటిదేమైనా ఉంటే హెల్ప్ చేద్దాం అనుకున్నా అంటుంది శ్వేత. ఆ మాటకి విక్రమ్ వెనక్కి తిరిగి, నిజంగా హెల్ప్ చేస్తావా అంటాడు. ఇందాకే అలాంటిదేం లేదన్నట్టున్నావు అంటుంది కళ్ళెగరేస్తూ. విక్రమ్ శ్వేతాని చూసి ఒక వెర్రి నవ్వు నవ్వుతాడు. నువ్వు కాకపోతే ఇంకెవరు హెల్ప్ చేస్తారా అంటూ శ్వేతని కాకపట్టడం మొదలుపెట్టాడు. ఎలాగోలా శ్వేతాని హెల్ప్ చేయటానికి ఒప్పించుకున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మా చెల్లెలి కొడుకు ఫస్ట్ బర్త్డే, పేరు కృత్విక్. సో మీరందరూ తప్పకుండా విష్ చేయండి. అలాగే మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు వాళ్ళ పాప బర్త్డే అని, పేరు ప్రత్యూష. సో ప్లీజ్ విష్ చేయండి. ప్రత్యూష, హ్యాపీ బర్త్డే తల్లి. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృత్విక్, హ్యాపీ బర్త్డే నాన్న, many more happy returns of the day. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.